హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలోనైతే మా బంజారా ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి పండుగ తీజ్ పండుగ. ముఖ్యంగా మా బంజారా ఆడవాళ్ళలో పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, సో ఆ కన్నె పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టపడి చేసుకునేటువంటి పండుగ ఈ తీజ్ పండుగ. సో ఈ తీజ్ పండుగ ఫస్ట్ డే సెలబ్రేషన్ ఇది. సో ఇక్కడ ఫస్ట్ డే అయితే గోధుమలు అయితే నానబోస్తున్న నానబెట్టే కార్యక్రమం ఇది. సో ఫస్ట్ అయితే మా బంజారా ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్కి అండ్ మేరమ్మయ్యాడికి అలా మా బంజారా ఆరాధ్య దేవతలందరికీ కూడా పూజలు చేసుకొని ఫస్ట్ డే అయితే అందరికీ దండం పెట్టుకొని ఇక్కడ గోధుమలు అయితే నానబెట్టే కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ అయితే రాగి బిందెలు, ఇత్తడి బిందెలు వీటికి ఫస్ట్ మంచిగా శుభ్రంగా కడిగేసి అలంకరించి అంటే పసుపు బొట్లు పెట్టేసి పూలమాలలు కట్టేసి దండం పెట్టుకొని ఇక్కడ గోధుమలు అయితే ఇక్కడ నానబెట్టే కార్యక్రమం. సో ఈ పెళ్లి కాని అమ్మాయిలు అయితే మా బంజారా ఆరాధ్య దేవాలందరికీ కూడా మాకు మంచి హస్బెండ్ రావాలి అండ్ అత్తవారింట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు అని పెళ్లి కాని అమ్మాయిలు అండ్ ఆడవాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా వర్షాలు బాగా పడాలి అండ్ పాడి పంటలంతా చాలా బాగుండాలి, అందరూ చాలా బాగుండాలి, ఎలాంటి రోగాలు అంటే ఎలాంటి రోగాల బారిన పడకుండా అందరూ మంచిగా ఉండాలి అనేసి అందరం కూడా దండం పెట్టుకొని ఈ తీజ్ అనేది మొదలు పెడతాం మేము. సో ఇక్కడ గోధుమలు నానబోస్తున్నారు. ఫస్ట్ ప్రి అంటే ఈ పండక్కి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చేది అమ్మాయిలకండి. సో అందుకని ఇక్కడ అమ్మాయిలందరి చేత కూడా ఒక ఐదు దోసిట్లు అయితే గోధుమలు అయితే నానబోస్తున్నారు ఇక్కడ. అండ్ మా ఈ తీజ్ పండుగ వచ్చేసి తొమ్మిది రోజులు జరుపుకుంటాం మేము. ఈ తొమ్మిది రోజులు కూడా అందరు ఆడవాళ్ళందరూ కూడా సాయంత్రం ఆరు ఏడు కాగానే ఇక అందరూ ఒక దగ్గర అంటే గ్యాదర్ అయ్యి ఆటపాటలు అండ్ డ్యాన్సులతో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతకుముందు అయితే ఓన్లీ విలేజ్లో ఉండే వాళ్ళు మాత్రమే, ఈ తండాలలో ఉండే వాళ్ళు మాత్రమే ఈ తీజ్ పండుగని బాగా ఘనంగా జరుపుకునేది. కానీ ఇప్పుడు అలా కాకుండా అంటే జాబ్ పరంగా కానీ వృత్తి వ్యాపారాల పరంగా కానీ ఎవరైనా సిటీకి వచ్చి సెటిల్ అయినా కూడా వాళ్ళు కూడా మేమైతే ఈ పండుగనైతే వదలలేదు. సో చుట్టుపక్కల అంటే మేము ఉండే చుట్టుపక్కల వచ్చేసి ఎంతమంది ఈ మా బంజారా వాళ్ళు ఉన్నారు అనేసి అందరూ తెలుసుకొని ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అందరు అనుకొని ఒక దగ్గర అంటే ఈ స్టేజీ అనేది సెటప్ చేసి ఈ మా బంజారా ఈ తీజ్ పండుగ అనేది జరుపుకుంటాం మేము ఇక్కడ. ఎంతో హ్యాపీగా ఆనందంగా అందరం కలిసిమెలిసి ఉండి ఈ పండుగనైతే జరుపుకుంటాము. కానీ ఈ తొమ్మిది రోజులు జరుపుకుంటాం కదా, ఈ తొమ్మిది రోజులు సందడి సందడిగా చేస్తూ ఉంటారు అందరూ కూడా. గోధుమలు నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే అంటే ముందు రోజు నైట్ గోధుమలు అనేవి నానబోసి వీటిని నెక్స్ట్ డే చిన్న చిన్న బుట్టల్ని తీసుకొచ్చి ఆ బుట్టలో కింద ఎరువు వేస్తారండి. ఆ ఎరువు పైన ఈ గోధుమలు అనేవి చల్లుతారు.
సో ఒక స్టేజిని అయితే ఇక్కడ డెకరేట్ చేస్తున్నారు. స్టేజిని డెకరేట్ చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే, గోధుమలు ముందు రోజు నానబెట్టిన తర్వాత ఇది నెక్స్ట్ డే. నెక్స్ట్ డే వచ్చేసి బుట్టలలో గోధుమల్ని చల్లడం. సో ఇది ప్రోగ్రామ్ జరుగుతుంది. ఫస్ట్ ఏమో పెద్దవాళ్ళు చల్లుతారు, తర్వాత అమ్మాయిలు ఆడవాళ్ళు అందరూ కూడా బుట్టాలలో గోధుమలు అనేవి చల్లుతారు. ఇక్కడ గోధుమలు చల్లిన తర్వాత ఈ మనం స్టేజీ అరేంజ్ చేశారు కదా, ఆ స్టేజీ పైన ఈ బుట్టాలన్నీ పెట్టి మూడు అంటే తొమ్మిది రోజుల పాటు ఈ బుట్టాలకి రోజు నీ పాటలు పాడుకుంటూ తొమ్మిది రోజులు రోజు నాలుగు సార్లు నీళ్లు పోస్తూ ఉంటారు. సో నేనైతే థర్డ్ డే అయితే వెళ్ళాను. ముందు రెండు మూడు రోజులు నాకు కుదరలేదు, మూడో రోజు ఏమో వెళ్ళాము. సో ఇక్కడ చూసారు కదా, ఆడవాళ్ళందరూ కూడా సాయంత్రం ఆరు ఏడు కాగానే అందరు గ్యాదర్ అయ్యి ఆటపాటలతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మూడో రోజుకి మంచిగా మొలకలు అనేవి వచ్చేసాయి ఇక్కడ చూడండి. సో ఇవే తీజ్ బుట్టలు. సో అండ్ డైలీ ఆటపాటలతో పాటు డైలీ ఫుడ్ కూడా అంటే డిన్నర్ కూడా అక్కడే ప్రిపేర్ చేస్తారు. డైలీ అన్నదానం అనేది జరుగుతుంది. సో మా బంజారా ఆరాధ్య దైవం దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ ఫోటో అది. సో చాలా బాగా డెకరేట్ అయితే చేశారు ఇక్కడ. సో డ్యాన్సులు అవి అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడే డిన్నర్ చేసి వెళ్తారు ఇక. సో తొమ్మిది రోజులు కూడా ఇలాగే జరుగుతుంది.